ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం చేతి కోత కోసి చెక్క పలకేసి కొట్టి విత్తనాన్ని తీసుకుంటా ఉన్నామని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. ఈ రోజున కులాకార విత్తనం కావాలనుకున్న ఏ మిత్రుడైనా సరే నన్ను సంప్రదిస్తే కులాకార విత్తనం ఏదైతుందో దీన్ని మనం మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేద్దాం. అలాగే రెండో పంట అంటే నవంబరు, డిసెంబరు, జనవరిలో నాట్లు వేసుకోవడానికి దేశవాళీ విత్తనాలు కావాలని చాలామంది మిత్రులు అడగడం, వాళ్ళందరి కోరిక మేరకు మనం నాణ్యమైన విత్తనం ఏదైతుందో చేతి కోత కోసి చెక్క పలకేసి కొట్టి బెరుకులు లేని విత్తనం మీ అందరికీ అందించడం కూడా జరుగుతుంది. మిత్రులారా, సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయంగా పండించుకునే ఏ మిత్రుడైనా సరే ఈ విధంగా విత్తనాన్ని తీసుకుని మన విత్తనాన్ని బతికించడం కాదు, తర్వాత తరాలందరికీ కూడా అందించే ప్రయత్నం మనం ఎప్పటికీ చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజున పూర్వీకులు విత్తనం ఏ విధంగా తీసేవాళ్ళు అంటే చేతి కోత కోసి చెక్క పలకేసి కొట్టి విత్తనాన్ని వాళ్ళు దాచుకునేవాళ్ళు, కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈ రోజున మనం కూడా సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామంటే విత్తనం కోసం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండకూడదు.